Hi, praise the Lord. This is Pastor Heman. అందరూ కూడా దేవుని యొక్క మహాకృపలో వర్ధిల్లుతున్నారు. అందును బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ క్షణము మీ అందరితో ఒక ప్రత్యేకమైనటువంటి ఆ విషయాన్ని పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నానండి. మన యూట్యూబ్ ఫాలోవర్స్ అందరికీ కూడా ఒక విధంగా శుభవార్తనే చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం కూడా మేము అన్యుల మధ్యన బహిరంగ కూడికలు అనేటువంటివి ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా ఒక ప్రాంతంలో ప్రత్యేకమైన రీతిలో ఈ 3 దినాల కూడికలు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అయితే దేవుని గొర్రెపిల్ల సంఘం అనేటువంటిది ఆవిష్కరించబడి ఈ సంవత్సరానికి 25 సంవత్సరాలు పూర్తవుతూ ఉన్నాయి కనుక ఈ సెలబ్రేషన్స్లో మీ అందరినీ కూడా మేము ఎంతగానో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దయించి వీలు, అవకాశం, ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్స్లో పాలు పంచుకొని ఆ దైవికమైనటువంటి దీవెనలు పొందుకోవాలని నేను ఎంతగానో కోరుతా ఉన్నానండి. మీటింగ్స్ వచ్చి Kakinada, రాజమండ్రి బైపాస్ మధ్యలో Samalkot ప్రాంతము, సంపంగి తోట అనేటువంటి ఆ ప్లేస్ నందు ఈ మీటింగ్లు అనేటువంటివి ఏర్పాటు చేయబడతా ఉన్నాం కనుక దయించి అందరూ కూడా వీలైనంత వాళ్ళందరూ కూడా Kakinada, రాజమండ్రి, Samalkot ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ 3 దినాలు కూడా వచ్చి మీరందరూ కూడా ఆ మీటింగ్స్లో పాల్గొని మీటింగ్స్ని ఘనమైన రీతిలో జరిగిస్తారని నేను ఎంతగానో కోరుతా ఉన్నాను. ఒకవేళ ఫాలోవర్స్ ఒకవేళ ఈ ప్రాంత ప్రదేశాల్లో ఒకవేళ ఎవరన్నా లేకపోతే మీకు లైవ్ అనేటువంటిది కూడా ఏర్పాటు చేయడానికి కూడా మా టీం అంతా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ ఒకవేళ మీకు తెలిసిన వారైనా సరే, ఒకవేళ ఈ Kakinada, రాజమండ్రి ఈ చుట్టుపక్కల ప్రాంతం, పిఠాపురం, Samalkot ఈ ప్రాంతీయ ప్రజల్లో ఎవరైనా మీ బంధువులు కానీ, మీ సహవాస సంబంధికులు కానీ, మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా ఉన్న ఎడల దయించి వీడియోని షేర్ చేయండి. ప్లేస్ వచ్చి రాజమండ్రి Kakinada హైవే పక్కన ఉన్నటువంటి Samalkot బైపాస్ సంపంగి తోట ఏరియాలో ఈ మీటింగ్లు ఏర్పాట్లు చేయబడతా ఉన్నాయి. నవంబర్ 12, 13, 14 తారీఖులు సాయంత్రం సమయం 6 గంటలకి. కాబట్టి బహుబలంగా దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి సేవకులు రాబోతా ఉన్నారు. నేను కూడా ప్రత్యేకమైన సందేశాన్ని పంచుకోబోతా ఉన్నాను కనుక ఆశీర్వాదకరమైనటువంటి రీతిలో ఈ కూడికలన్నీ కూడా జరగడానికి ప్రార్థించండి. వీలైన వాళ్ళందరూ కూడా రావడానికి ప్రయత్నించండి. దైవిక దీవెనలు పొందుకోండి. God bless you. God bless you all. Amen.